నీతోనే డ్యాన్స్ 2.0కి ఒక ప్రత్యేకమైన స్పెషాలిటీ ఉంది. అయితే నీతోనే డ్యాన్స్ మొదటి సీజన్లోనే అమర్ తేజులు ఇద్దరు విన్నర్గా నిలవాలి, కానీ నిలవలేకపోయారు. అయితే ఇక ఇప్పుడు అమర్ తేజులు ఇద్దరు కూడా నీతోనే డ్యాన్స్ 2.0 షో ట్రోఫీని గెలుచుకున్నారు. కానీ అదే షోలో సూపర్ డూపర్ పర్ఫార్మెన్స్తో దూసుకువెళ్ళిపోయిన మానస్ అలాగే భానుశ్రీలిద్దరికీ కూడా ట్రోఫీ అందుకోలేకపోయారు. అయితే ఈ విషయం మీద మానస్ స్పందించడం జరిగిందట. అయితే ఇంతకీ మానస్ ఏమన్నాడంటే, నాకు ట్రోఫీ రాలేదు అన్న బాధ అయితే చాలానే ఉంది. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనందరం కూడా ట్రోఫీ గెలవాలని సాయశక్తులా ప్రయత్నిస్తూనే డ్యాన్స్ చేస్తుంటాం. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు కొన్ని అదృష్టాలు వరించవు. ఇక అమర్ విషయంలోకి వచ్చినట్టయితే అమర్ మొదటి సీజన్లో ఎంత కష్టపడ్డాడో నేను కళ్ళారా చూశాను. నిజం చెప్పాలి అంటే తన వెన్నుపూసకి కూడా కొంచెం ప్రాబ్లం అయింది. తను ఆ నొప్పితోనే బిగ్ బాస్ సీజన్ 7కి వెళ్ళి చాలా కష్టపడి రన్నర్గా తిరిగి రావటం నిజంగా తన లైఫ్ని మలుపు తిప్పే విషయం. అయితే నీతోనే డాన్స్ మొదటి సీజన్లోనే తను గెలవాల్సింది, కానీ సీజన్ 2లో గెలిచినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక నా విషయంలోకి వచ్చినట్టయితే నేను ట్రోఫీ గెలిచినా గెలవకపోయినా ఎంతోమంది కోట్లాది మంది ప్రేక్షకుల మనసుని గెలుచుకున్నాను. అది నాకు చాలా ఇష్టం. నాకు డ్యాన్స్ అంటే పిచ్చి. ఆ డ్యాన్స్ షోని నేను చాలా హ్యాపీగా ఆస్వాదించాను అని చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.